పాన్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తి ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రకారం ఆధార్తో అనుసంధానం చేయాలి. ఇప్పటికే దీనికి సంబంధించిన గడువు ముగిసింది. చేయని వారి పాన్ ఇప్పటికే నిరుపయోగంగా మారి ఉంటుంది. అలాంటి వారు వెయ్యి రూపాయలు అపరాధ రుసుముతో అనుసంధానం చేసుకోవచ్చు. దీన్ని రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి లోపు పూర్తి చేయాలని తాజాగా ఆదాయ పన్ను విభాగం పన్ను చెల్లింపుదారులను అప్రమత్తం చేసింది. లేని పక్షంలో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటికి ముందు చేసిన లావాదేవీలపై అధిక రేటు వద్ద పన్ను కోత లేదా పన్ను చెల్లింపులు ఉంటాయని స్పష్టం చేసింది. టీడీఎస్, టీఎస్సీ చెల్లింపులు ఎగవేసినట్లుగా కొంతమంది పన్ను చెల్లింపుదారులు నోటీసులు అందుకున్నారని గుర్తు చేసింది. దీనికి పాన్ నిరుపయోగంగా మారటమే కారణమని తెలిపింది. అధిక రేటు వద్ద పన్ను కోత చెల్లింపు చేయకపోవటం వల్ల నోటీసులు అందాయని స్పష్టం చేసింది. అలాంటి వారందరికీ మే ముప్పై ఒకటి వరకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపింది. ఆలోపు పాన్ యాక్టివేట్ అయిన వారిపై ఎలాంటి అదనపు భారం ఉండదని వెల్లడించింది. ఆధార్తో పాన్ అనుసంధానం చేసుకోవాలని సిబిడిటి ఎప్పటి నుంచో చెప్తోంది. దీంతో చాలా మంది ఇప్పటికే ఈ ప్రక్రియను పూర్తి చేశారు. కొందరికి తాము అనుసంధానం చేసింది లేంది గుర్తు లేకపోతే నేరుగా ఆదాయ పన్ను శాఖ వెబ్సైట్లోకి వెళ్లి తనిఖీ చేసుకోవచ్చు.